పూజారి గారు అక్షయతో ఇలా చెప్తూ ఉంటారు ఇది చాలా శక్తివంతమైన యాగం నిన్ను దగ్గర కూర్చోబెట్టుకుని జరిపిస్తాను అమ్మవారి కృపా కటాక్షాలతో నీ తల్లిదండ్రులకు సంబంధించిన ఏవో ఒక ఆధారాలు తప్పకుండా దొరుకుతాయమ్మా అని చెప్తూ ఉంటారు మరోవైపు అవని ఒక చిన్న పాప బొమ్మ పట్టుకుని బాధపడుతూ ఉంటుంది శాంతా నువ్వు ఉదయమే లేచి అక్షయను రెడీ చెయ్యి యాగానికి సంబంధించినవన్నీ కూడా నేను దగ్గరుండి చూసుకుంటాను అని పూజారి గారు చెప్తూ ఉంటారు అమ్మమ్మ కంటే ముందు నేనే రెడీగా ఉంటాను తాతయ్య ఎందుకంటే నా తల్లిదండ్రులకు సంబంధించిన విషయం తెలుస్తుందంటే నాకు ఈ రాత్రి ని నిద్రైనా పడుతుందా అని అక్షయ చెప్తూ ఉంటుంది తప్పకుండా ఏదో ఒక ఆధారం రేపు దొరుకుతుంది తల్లి అని పూజారి గారు చెప్తూ ఉంటారు మరోవైపు అవని పాప బొమ్మ పట్టుకుని అమ్మవారి హంసతో మహా జాతకంలో పుట్టిన బిడ్డకి మరణం ఎందుకు సంభవిస్తుంది పురిట్లోనే ఎందుకు మరణించింది తొలిచూపు కూడా నోచుకోకుండా ఎందుకు దూరమైంది అని అవని పాప బొమ్మను హక్ చేసుకుని ఏడుస్తూ ఉంటుంది మరోవైపు గుడిలో సంకల్ప సిద్ధి ఆగానికి అన్నీ కూడా రెడీ చేసి ఉంటాయి ఇక అప్పుడే నారాయణరావు గారు శాంతమ్మ అక్షయం తీసుకుని వస్తారు అప్పటికే కొంతమంది పూజారి గారుల సంకల్ప సిద్ధి యాగం దగ్గర కూర్చుంటారు నమస్కారం నారాయణరావు గారు అని నమస్కారం నారాయణరావును చూసి చెప్తూ ఉంటారు నమస్కారం ముందుగా నేను ఈ యాగానికి మిమ్మల్ని రమ్మని కోరుకోగానే మీరంతా వచ్చినందుకు మీ అందరికీ ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను అని పూజారి గారు చెప్తూ ఉంటారు నారాయణరావు గారు ఈ దివ్య దృష్టి పూజలకు సంకల్ప సిద్ధి యాగానికి మీకు మీరే సాటి మీకు ఈ సంకల్ప సిద్ధి యాగం అపారమైన అనుభవం ఉంది అని పూజారి గారు చెప్తూ ఉంటారు ఇక మరికొంతమంది పూజారి గారు ఒక డాక్టర్ తన కుటుంబ సభ్యులకి వైద్యం చేయడానికి తన మనసు అంగీకరించదు అన్నట్టు ఇప్పుడు మీ పరిస్థితి కూడా అదేనని మాకు అర్థమవుతుంది లేకపోతే మీరు మమ్మల్ని ఎందుకు పిలుస్తారు మాతో ఈ సంకల్ప సిద్ధి యాగం చేపించాల్సిన అవసరం ఏముంది అని చెప్పి మిగతా పూజారులందరూ కూడా నారాయణరావును పొగుడుతూ ఉంటారు ఇక నారాయణరావు గారు సంకల్ప యాగం మొదలు పెడదాం ఇలా కూర్చోండి అని మిగిలిన పూజారులకు చెప్తూ ఉంటే అమ్మ అక్షయ ఇలా కూర్చో అని చెప్పి నారాయణరావు గారు చెప్తూ ఉంటారు ఇక అక్షయ సంకల్ప యాగంలో కూర్చుంటుంది ఈ పాప తల్లిదండ్రులు ఎవరో తెలుసుకోవాలని మంచి ఉద్దేశంతో మీరు ఈ సంకల్ప యాగం చేస్తున్నారు అని మిగిలిన పూజారులు నారాయణరావుతో అంటూ ఉంటారు ఈ పాప ఆ అమ్మవారి కృపా కటాక్షాలతో నన్ను చేరింది అలాంటి ఈ పాప తల్లిదండ్రులు ఉండి అనాథ అయ్యిందో లేకపోతే తల్లిదండ్రులు ఈ లోకంలో లేక అనాథ అయిందో నేను ఈరోజు పూర్తిగా తెలుసుకోవాలనుకుంటున్నాను అని పూజారి గారు చెప్తూ ఉంటారు అంత మంచి జరుగుతుంది నారాయణరావు గారు మీరు మంచి ఉద్దేశంతో ఈ యాగం పెట్టారు కాబట్టి మీకు అంతా మంచిగా జరుగుతుంది అని మిగిలిన పూజారులు నారాయణరావును అంటూ ఉంటారు అమ్మ అక్షయ అని శాంతమ్మ పిలుస్తుంటే ఏంట ఏంటమ్మా అని చెప్పి అక్షయ అంటుంది ఈ పూజ పూర్తయ్యే లోపు నీ తల్లిదండ్రులు ఎవరో తెలియాలని ఆ అమ్మవారికి మొక్కుకో అమ్మ అని చెప్పి శాంతమ్మ చెప్తూ ఉంటుంది అలాగే అమ్మమ్మ అని అక్షయ అంటుంది ఇక సంకల్ప సిద్ధియాగం మొదలు పెడదాం అని పూజారి గారు చెప్పడంతో సరే అండి హోమాన్ని వెలిగించండి అని మిగిలిన పూజారులు చెప్తారు ఇక నారాయణరావు పూజారి గారు హోమాన్ని వెలిగిస్తారు అక్షంతలు వేయండి అని చెప్పి మిగిలిన పూజారులు చెప్పడంతో నారాయణరావు గారు అక్షంతలు వేసి పూజ మొదలు పెడతారు ఇక అక్షయ హోమగుండానికి నమస్కారం చేసుకుంటూ ఉంటుంది చిన్నప్పటి నుంచి అమ్మ నాన్న అన్ని నువ్వైనా పెరిగావు కానీ ఇప్పుడు నా తల్లిదండ్రులు ఎవరో తెలుసుకోవాలనిపిస్తుంది నా తల్లిదండ్రులతో కలిసి నా ప్రేమను పంచుకోవాలని ఉంది వాళ్ళు నాకు ఎందుకు దూరం అయ్యారో వాళ్ళతో కలిసి నేను జీ జీవించాలనుకుంటున్నాను అందుకే వాళ్ళను నాకు దగ్గర చేయమ్మా తల్లి అని చెప్పి అక్షయ హోమగుండానికి నమస్కారం చేసుకుంటూ ఉంటుంది ఇక మరోవైపు నర్సు మీరా వేదవతి వాళ్ళంటికి వెళ్తూ ఉంటుంది మరోవైపు అవనీ శ్రీకర్ ఆఫీసులో ఉంటారు అదే టైంకి ఆఫీస్లో పనిచేసే శ్రవంతి అనే అమ్మాయి ఆఫీస్కి వస్తుంది శ్రవంతిని చూసి అందరు కూడా హాయ్ హాయ్ అని చెప్తూ ఉంటే హాయ్ అందరూ ఎలా ఉన్నారు నేను చాలా బాగున్నాను అని శ్రవంతి చెప్తూ ఉంటుంది ఇక ఆఫీస్లో అడావిడి చూసి అవని శ్రీకర్ కూడా బయటికి వస్తారు హాయ్ సార్ ఎలా ఉన్నారు అని శ్రవంతి శ్రీకర్ని అడుగుతూ ఉంటుంది థ్యాంక్ యూ సార్ థ్యాంక్ యూ సో మచ్ నేను ప్రెగ్నెన్సీ లీవ్లో ఉన్న త్రీ మంత్స్ కూడా ఆఫీసులో నుంచి శాలరీ వచ్చేలా చేశారు అలాగే మీ పర్సనల్ మీరు కోర్స్కి కూడా పంపించారు థ్యాంక్ యూ సో మచ్ సార్ అని శ్రవంతి చెప్తూ ఉంటుంది మీరు స్టాఫ్నే కదా ఇంత కేరింగ్గా చూసుకుంటున్నారంటే మీ వైఫ్ని ఇంకెంత కేరింగ్గా చూసుకుని ఉంటారో సార్ అని శ్రవంతి చెప్తూ ఉంటుంది అవని తన ప్రెగ్నెంట్గా ఉన్నప్పుడు శ్రీకర్ తన కాళ్ళు నొక్కే విధానాన్ని గుర్తు తెచ్చుకుంటూ ఉంటుంది ఇంకా శ్రవంతి అవనిని చూసి మీరు అవని కదా ఆఫీస్లో కొత్తగా జాయిన్ అయ్యారు కదా మీ మీ పర్ఫార్మెన్స్ గురించి స్టాఫ్ అంతా కూడా చెప్పారు అలాగే మీ ముక్కు సూటితనం గురించి కూడా చెప్పారు త్వరలోనే నేను ఆఫీస్కి వస్తాను మీ అందరితో కలిసి మళ్ళీ వర్క్ జాయిన్ అవుతాను అని అని చెప్పి శ్రవంతి చెప్తూ ఉంటుంది బాయ్ దివ్య నేను ఎందుకు వచ్చానంటే నాకు పాప పుట్టింది మా కుటుంబం అంతా కూడా పాప పుట్టినందుకు చాలా సంతోషంగా ఉన్నారు పూజారి గారు కూడా పాప జాతకం చాలా బాగుందని చెప్పారు రేపు పాపని ఉయ్యాల్లో వేస్తున్నాము అందుకే నా సంతోషాన్ని నా స్నేహితులతో పంచుకోవాలనుకుంటున్నాను అందుకే మీ అందరినీ రేపు బారసాల ఫంక్షన్కి రమ్మని ఇన్వైట్ చేయడానికి వచ్చాను అని శ్రవంతి చెప్తూ ఉంటుంది శ్రీకర్ సార్ మీరు తప్పకుండా రావాలని శ్రవంతి చెప్పడంతో తప్పకుండా వస్తానని శ్రీకర్ చెప్తాడు అవని గారు మీరు కూడా రావాలి అని శ్రవంతి చెప్తూ ఉంటే వస్తానని చెప్పి అవని చెప్తుంది సరే అందరు కూడా మిస్ చేయొద్దు తప్పకుండా స్టాప్ అంతా కూడా రేపు మా ఇంట్లో భారసాల ఫంక్షన్కి రావాలి అని శ్రవంతి చెప్పి అక్కడ నుండి వెళ్ళిపోతుంది ఇక అప్పుడే శ్రీకర్ ఆఫీస్లో స్టాప్ కొంతమంది శ్రవంతి ఇంత సంతోషంగా ఉంది పాప పుడితే ఇంత సంతోషంగా ఉంటారా అని మాట్లాడుకుంటూ ఉంటారు నువ్వు కూడా పెళ్లి చేసుకుని పాపని కానీ చూడు సంతోషంగా ఉంటుందో లేదో నీకే తెలుస్తుందని మరికొంతమంది స్టాప్ అంటూ ఉంటే అవని బాధతో తన క్యాబిన్లోకి వెళ్ళిపోతుంది ఇంకా మరోవైపు అక్షయ పూజారి గారు సంకల్ప సిద్ధియాగం చేపిస్తూ ఉంటారు మరోవైపు నర్స్ మీరా ఆటోని పిలిచి బంజారా హిల్స్ రోడ్ నెంబర్ ట్వంటీ నైన్ అని చె చెప్పడంతో ఎక్కండి మేడం అని చెప్పి ఆటో అతను అంటాడు ఇక నర్స్ మీరా ఈరోజు ఎలాగైనా సరే అవని పాప బ్రతికే ఉందని చెప్పి ఆ కుటుంబానికి చెప్పేయాలి ఆ కుటుంబంలో సంతోషం చూడాలి అలానైనా నేను చేసిన తప్పుకు పక్షాలను జరుగుతుంది అని మనసులో అనుకుంటుంది ఆ పాపని నేను వదిలిపెట్టి ఐదు సంవత్సరాలైంది ఇప్పుడు ఆ పాప ఎక్కడ ఉందో ఎలా ఉందో అని చెప్పి నర్స్ మీరా మనసులో అనుకుంటూ ఉంటుంది మరోవైపు అవని క్యాబిన్లో బాధపడుతూ ఉంటుంది అప్పుడే శ్రీకర్ అవని క్యాబిన్కి వెళ్తాడు అవని శ్రీకర్ని చూసి తన కంట తడి తుడుచుకుంటూ ఉంటుంది ఏంటి సార్ చెప్పండి అని అవని అడుగుతూ ఉంటుంది కాసేపు ఆ సార్ అన్న పదాన్ని వదిలేయండి నేను మీ బావ అనుకుని నా శ్రీకర్ చెప్తూ ఉంటాడు అనుకోవటానికి ఎందుకులే కానీ ఏం చెప్పాలనుకుంటున్నారో చెప్పండి అని అవని అడుగుతుంది శ్రవంతి తన పాప గురించి చెప్పి సంతోషపడుతుంటే కళ్ళల్లో దుఃఖం నేను చూశాను దూరమైన పాప గుర్తు తెచ్చుకుంటున్నావని నాకు అర్థమైంది అని అవని గడిచిపోయిన కాలాన్ని ఎలాగో దగ్గర తీసుకురాలేము అలాగే నేను నీకు దగ్గర అవ్వాలనుకుంటే నువ్వు దూరం జరుగుతున్నావు నన్ను క్షమించు నువ్వు మన ఇంటికి తిరిగి రావాలంటే నన్ను ఏం చేయమంటావు నీ కాళ్ళు పట్టుకోమంటావా అని శ్రీకర్ అవని కాళ్ళు పట్టుకోబోతూ ఉంటే అంత కర్మ మీకెందుకు లేండి అని అవని అంటుంది మన మధ్య ఈ ఎడబాటు ఇంకెంతకాలం మనం మనమద్దరం మళ్ళీ కలిసిపోతాం మనకు మళ్ళీ పిల్లలు పుట్టచ్చు కదా జరిగిందంతా మర్చిపో నన్ను క్షమించాను శ్రీకర్ అంటూ ఉంటాడు నాది క్షమించే గుణం కాబట్టే ఈ ఆఫీస్కిలో జాయిన్ అయ్యాను దగ్గర నుంచి జరిగిందంతా మర్చిపోయి అందరితో సరదాగా ఉండటానికి ట్రై చేస్తున్నాను అలా అని నేను తిరిగి మీతో కాపురానికి వస్తే నా జీవితం బాగుంటుందని అని నేను అనుకోలేదు ఏ క్షణంలోనైనా ఏ నిమిషంలోనైనా ఏ చిన్న పొరపాటు జరిగినా ఇంట్లో నుంచి మొదట బయటకు గెంటేసేది నన్నే అని అవని అంటుంది ఈసారి అలా జరగదు అవని అని శ్రీకర్ అంటాడు ప్రతిసారి మీరు చెప్పేదే ఇదే అవని అంటుంది నిజం చెప్తూ అవని ఈసారి ఎట్టి పరిస్థితుల్లో ఇలా జరగదు అని శ్రీకర్ అంటాడు అలా అని నువ్వు అభయం ఇస్తున్నావని చెప్తే చెప్పి నీతో కలిసి మీ ఇంటికి వచ్చి నీతో కలిసి కాపురం చేసి మరొక బిడ్డను మరొక బిడ్డను కనాలనుకుంటే మళ్ళీ దురదృష్టం కొద్దీ ఆ బిడ్డ దూరం అయితే మీరంతా కలిసి నన్ను చంపేస్తారు నాకు ఆ ఇంటికి రావాలన్న ఆశ ఉండి మీతో కలిసి జీవించాలన్న సంతోషం ఉన్నా నా నా కుటుంబంలో కలిసి బ్రతకాలన్న స్వార్థం ఉన్న ఏం జరుగుతుందో అన్న భయమే ఎక్కువగా ఉంది అని ఆవిని చెప్తుంది మళ్ళీ మళ్ళీ అలాగే జరుగుతుందని ఎందుకు అలా తప్పుగా ఊహించుకుంటున్నాం అని శ్రీకర్ అంటాడు ఎందుకంటే జీవితంలో మొదటి నుంచి ఇలాగే జరుగుతుంది కదా ప్లీజ్ మళ్ళీ మళ్ళీ నా జీవితంలో కొత్త ఆశలు రేపొద్దు దయచేసి నన్ను ఇబ్బంది పెట్టద్దు అని అవని శ్రీకర్కి చేతులెత్తి నమస్కారం చేసి అక్కడి నుంచి వెళ్ళిపోతుంది ఎందుకు మా ఎందుకు పుట్టిన బిడ్డను దూరం చేసి జీవితాలు ఇలా తయారు చేసావు బిడ్డ దూరం అవ్వకుండా ఉండుంటే గనక జీవితాలు ఇలా ఉండేవి కాదేమో అని శ్రీకర్ మనసులో అనుకుంటూ ఉంటాడు మరోవైపు పూజారి గారు శాంతమ్మ ఇద్దరు కూడా అక్షయ పడుతున్న బాధలు చూడలేక తన తల్లిదండ్రులకు అక్షయను దగ్గర అనుకుంటున్నాం ఈ పూజే పూర్తి అయ్యే అక్షయ తల్లిదండ్రులు ఎవరో తెలిసేలా చే తల్లి అని నమస్కారం చేసుకుంటుంటారు మరోవైపు నర్సిమీర వేదవతి ఇంటికి వెళ్తుంది అప్పుడే వసంత పెద్దిరాజు హాల్లో కూర్చుని ఉంటారు మన ఇంటికి ఇటు నుంచి ఏ సమస్య వస్తుందని భయంగా ఉంది అని పెద్దిరాజు అంటూ ఉంటే ఇప్పుడు అంత ప్రశాంతంగానే ఉంది కదా ఎందుకు అలాంటి అపశక్ను మాటలు మాట్లాడుతున్నాను అని వసంత అంటూ ఉంటుంది అప్పుడే రాధాకృష్ణ లావణ్య ఇద్దరు కూడా వస్తారు బాలవాకు బ్రహ్మవాక్ అంటారు అది ఎంతవరకు నిజమో మాకైతే తెలియదు కానీ బావవాకు ఖచ్చితంగా నిజమే జరుగుతుంది అని రాధాకృష్ణ అంటూ ఉంటాడు అన్నయ్య టంగు అలాంటిది మరి అని చెప్పి లావణ్య అంటుంది మరోవైపు నర్స్ మీరా ఆ రోజు నిహారిక నన్ను గంతో షూట్ చేసినట్టు ఊహించుకొని నిజం చెప్పలేదు ఈరోజు ఏది జరిగితే అదే జరిగింది వేదవతి గారికి నిజం చెప్పాలి అని నర్స్ మీరా మనసులో అనుకుంటున్నాను వేదవతి ఇంట్లో అడుగు పెట్టేస్తుంది అప్పుడే కృష్ణ బాబు వచ్చి ఏంటి అందరు కలిసి మీటింగ్ వేశారు అని అడుగుతుంటాడు మన ఇంటికి నుంచి ఏ ప్రమాదం వస్తుందో తెలియట్లేదు అని బావంటున్నాడు అని రాధాకృష్ణ చెప్తూ ఉంటాడు ఇక మీరా ఉన్న వాళ్ళందరినీ చూసి అమ్మయ్య ఆ రాక్షసి లేదు అని చెప్పి మనసులో అనుకుంటూ ఉంటుంది ఇక అప్పుడే నర్స్ మీరాను కృష్ణబాబు చూస్తాడు ఏంటి ఈమెడు ఎక్కడికి వచ్చింది అని టెన్షన్ పడుతూ ఉంటాడు ఎవరండి మీరు అని వసంత అడుగుతూ ఉంటుంది అవని గారు కానీ శ్రీకర్ గారు ఉన్నారా అని నర్స్ మీరా అడుగుతూ ఉంటుంది అవిన గురించి మాకు తెలియదు శ్రీకర్ ఆఫీస్కి వెళ్ళాడు మా అమ్మ రూమ్లో ఉంది అని కృష్ణబాబు చెప్తూ ఉంటాడు వేదవతి గారికి మా హాస్పిటల్లోని ట్రీట్మెంట్ ఇచ్చామండి జనరల్ చెకప్ కోసం వచ్చాము అని నర్స్ మీరా చెప్పడంతో అవున మా అమ్మ ఆ రూమ్లో ఉంది వెళ్ళండి అని చెప్పి వసంత చెప్తుంది ఇక నర్స్ మీరా వేదవతి రూంలోకి వెళ్తూ ఉంటే ఆగండి అని చెప్పి లావణ్య అంటుంది ఏంటి ఏమిటికి నా నాపైన అనుమానం వచ్చిందా అని నర్స్ టెన్షన్ పడుతూ ఉంటుంది పోలీసు వాళ్ళు ఎంక్వైరీ కోసం వస్తే యూనిఫామ్లో వస్తారు మీ నర్స్ కూడా చెకప్లకి జనరల్ సెకల్కి వచ్చేటప్పుడు యూనిఫామ్లో రావాలి కదా అని లావణ్య అడుగుతూ ఉంటుంది పోలీసు వల్లగా మాకు యూనిఫామ్ అంత కన్ఫామ్ ఏం కాదండి అని నర్సు చెప్తుంది అవును మీరు ఎందుకు అంత కంగారుగా ఉన్నారు అని లావణ్య అడుగుతూ ఉంటే కంగారు ఏం లేదండి అని నర్స్ చెప్తూ ఉంటుంది సరే అయితే వెళ్ళండి అని చెప్పి లావణ్య చెప్పడంతో నర్స్ వేదవతి రూమ్కి వెళ్తుంది నమస్కారం వేదవతి గారు అని నర్స్ మీరా చెప్పడంతో వేదవతి అలానే ఆలోచిస్తూ ఉంటుంది నేను హాస్పిటల్ నుంచి వచ్చానండి హెడ్ నర్స్ నండి అని చెప్పి నర్స్ చెప్పడంతో రామ్మ వచ్చి కూర్చో అని చెప్పి వేదవతి అంటుంది ట్యాబ్లెట్స్ డైలీ వేసుకుంటున్నారా అని నర్సు అడగడంతో మా కుటుంబంలో మర్చిపోయినా నేను మర్చిపోయినా సరే అవని టైంకి గుర్తు చేస్తుంది లేకపోతే వచ్చి ఇచ్చేళ్తుంది అని వేదవతి ఉంటుంది అవని గారు శ్రీకర్ గారు కానీ ఉంటారేమో అనుకున్నా అని నర్సు అనడంతో వాళ్ళిద్దరూ ఆఫీస్లో ఉంటారమ్మా అని చెప్పి వేదవతి అంటుంది డైలీ ప్రిస్క్రిప్షన్ చదువుతూ మెడిసిన్స్ వాడాలండి అన్నర్స్ నర్స్ చెప్పడంతో అది ఏమైపోయిందో తెలియదమ్మా కనిపించట్లేదు సమయానికి అవనికి ఏ టైంకి ఏ మెడిసిన్ వాడాలో గుర్తుంది కాబట్టి సరిపోయింది అని వేదవ తింటుంది ఆ మాట విన్నీ నర్స్ షాక్ అవుతుంది ఓ నేను ప్రిస్క్రిప్షన్ రాసిన లెటర్ అవనికి కారు చదవలేదన్నమాట అన్ని నర్స్ మీద మనసులో అనుకుంటుంది మరి రాబోయే ఎపిసోడ్లో ఏం జరుగుతుందో తెలుసుకోవాలనుకుంటున్నారా అయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి